హలో హాయ్ అండి, welcome to Srilatha. So ఈరోజు ఏదొకటి ఇంకొకటి వీడియోతోటి ముందు మీ ముందుకు వచ్చానండి. సో నేను లాంగ్ వీడియోస్ పెట్టక దాదాపు వన్ వీక్ అయిపోయిందండి. ఎందుకంటే మా పాపకు హెల్త్ బాగాలేదు, అందుకనేసి ఇంకా నేను లాంగ్ వీడియో పెట్టట్లేదండి. ఏమైనా ఉంటే పాత ఏమైనా ఉంటే అప్పటిదప్పుడు ఇంకా షార్ట్ లాగా పెట్టేస్తున్నాను. పాత అంటే నేను ఇంతకుముందు స్టేటస్ కోసం అన్నట్టుగా అట్లా చేసుకునేదాన్ని వీడియోలు. సో అవి ఉండే నా దగ్గర సేవ్ సేవ్ చేసేసి, సో అలాంటివన్నీ నేను ఇక షార్ట్ లాగా అప్లోడ్ చేశాను. సో లాంగ్ వీడియో అయితే వన్ వీక్ అయిందండి. సో ఇంకా ఇక ఎందుకంటే మా పాపకు కొంచెం హెల్త్ బాగాలేకుండా అయింది, అయితే హాస్పిటల్కి వెళ్ళామండి. సో హాస్పిటల్కి వెళ్తే ఇంకా ఇది ఇప్పుడు ఇప్పుడు మీకు మీరు చూస్తున్న వీడియో హాస్పిటల్ వెళ్ళిన రోజే అండి. ఇది సండే సండే రోజు, ఫ్రైడే రోజు నేను వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను. సాటర్డే ఫీవర్ వచ్చింది. సో సండే రోజు తీసుకెళ్ళానండి హాస్పిటల్కి మా పాపని. సో ఇంకా మా డాడీకి మార్నింగే కాల్ చేసి, డాడీకి ఇట్లా ఫీవర్ వస్తుంది డాడీ అంటే, పాపం మా డాడీ చాలా టెన్షన్ పడిపోయి మా డాడీ కూడా ఉట్నూరు నుండి వచ్చేసారండి. సో ఇంకా మా పాపని హాస్పిటల్లో చూపించాము. సో ఇప్పుడైతే మెడిసిన్ అట్లా ఇచ్చిండ్రు. సో తగ్గకపోతే మీరు రండి బ్లడ్ టెస్ట్ చేద్దాము అనేసి అన్నారు. ఓకే అనేసి ఇంకా వెళ్ళామండి. మెడిసిన్ అది తీసుకుని వెళ్ళాము. కానీ మా పాపకు తగ్గలేదు త్రీ డేస్కి కూడా. తగ్గకపోయేసరికి మళ్ళీ ఇంకొక రోజు వెళ్ళినామండి. ఇంకో రోజు వెళ్తే అప్పుడు మళ్ళీ మా పాపకు టైఫాయిడ్ వెళ్ళింది. సో ఇంకా అట్లా అయ్యింది. సో ఇప్పటికైతే మా పాప పర్వాలేదండి. సో ఇది ఇక సండే vlog కదా, సండే vlog హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత మా పాప చెకప్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ చేద్దాము అనేసి ఆ హోటల్కి వెళ్ళామండి. సో ఇది కొంచెం చాలా పెద్ద హోటల్ అండి. ఇది ఇది మన ఏదో మొత్తానికి నాకు ఎన్ని స్టార్ల హోటల్ అనేది నాకు తెలియదు, మొత్తానికి ఇది స్టార్ హోటలేనండి. సో ఇంకా వచ్చాము. వచ్చిన తర్వాత ఇక్కడ అన్లిమిటెడ్ బ్రేక్ఫాస్ట్ అనేసి ఉండే. సో దానికి మనకు ఇక్కడ ఒకటి బ్యాండ్ లాగా కట్టిస్తారు. మీకు ఇంతకుముందు చూపెట్టాను కదా. సో ఆ బ్యాండ్ లాగా కట్టేస్తారు. సో ఆ బ్యాండ్ లాగా ఆ బ్యాండ్ లాగా కట్టేసి మనకు ఎన్నైనా మనకు నచ్చింది తినొచ్చు. సో ఆల్రెడీ మా డాడీ నేను తినొచ్చా అన్నారు, కానీ ఒకసారి టేస్ట్ చేయండి డాడీ, ఒక్క దోశ అయినా తీసుకోండి, ఒక్క దోశ అయినా తీసుకోండి అంటే సరే అనేసి ఇంకొక బ్యాండ్ కట్టి మా డాడీకి ఒక బ్యాండ్ కట్టిండ్రు, నాకు ఒక బ్యాండ్ కట్టేసిండ్రు. తర్వాత ఇక మళ్ళీ ఇంకా మేము తిన్నామండి. సో ఇంకా తినేసి ఇంకా బయటికి వెళ్తున్నాము. సో ఇది అండి. సో ఇంకా ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలండి. మా డాడీ సీరియస్లీ ఎంత ప్రేమ అంటే మా డాడీకి నేనంటే ఇట్లా ఒక్కటే మాట, మా డా ఒకటే మాట డాడీతోటి, డాడీ ఇట్లా పాపకు కొంచెం హెల్త్ బాగాలేదు డాడీ, నేను హాస్పిటల్ తీసుకెళ్ళాలి అంటే మా డాడీ ఇంకా వెంటనే వచ్చేసారండి. అసలు మా డాడీకి సరిగ్గా నడవడం రాదండి. మా డాడీకి రైట్ సైడ్ సరిగ్గా పని చేయదు. అయినా కూడా మా డాడీ వచ్చేసారండి. నిజంగా ఎంత అమ్మ నాన్న ప్రేమ అనేది నిజంగా అండి, అది మనము అమ్మ నాన్న ప్రేమ అనేది అది అన్కండిషనల్ లవ్ అండి. అది అమ్మ నాన్న ప్రేమది నిజంగా అమ్మ నాన్న ఎంత ప్రేమిస్తారండి పిల్లల్ని. నిజంగా చాలా నిజంగా మన వాళ్ళకంటే కూడా ఎక్కువగా పిల్లల్ని ప్రేమిస్తారండి సీరియస్లీ. ఇప్పుడు నేనైనా అంతేనండి, నాకంటే ఎక్కువగా నా బిడ్డ మీదే ఎక్కువ ప్రేమ ఉంటుంది. సో అలా సో ఇంకా చూడండి, మా పాప ఇట్లా ఉంటే యాక్టివ్గానే ఉంటుంది, కానీ మధ్య మధ్యలో ఫీవర్ వచ్చేసరికి డల్ అవుతుంది. చూడండి అక్కడ హాస్పిటల్లో నేను చూపెట్టేసి అక్కడ హాస్పిటల్లోనే మెడిసిన్ వేసేసి, చూడండి మా డాడీ మా డాడీ అండి. సో హాస్పిటల్లోనే నేను మెడిసిన్ వేసేసి తీసుకొచ్చేసాను. సో యాక్టివ్గా అయిపోయింది మా పాప. సో అందుకే నేను కూడా అంత పెద్ద ఇది చేసుకోలేదు, నేను మెడిసిన్ టైం టు టైం వేసాను నేను. కానీ ఇంకా మా పాపకు ఇంకా టైఫాయిడ్ అయిందండి. సో ఇక ఏం చేస్తాం, తప్పదు కదా, చూయించాలి. అట్లా ఇంకా మళ్ళీ త్రీ డేస్కి తగ్గకపోయేసరికి మళ్ళీ ఇంకా వచ్చామండి. వచ్చేసి ఇంకా చూపించాను పాపకి. సో నేను చాలా టైర్డ్ అయిపోయానండి. ఎంత టైర్డ్ అయిపోయానంటే చాలా టైర్డ్ అయిపోయాను. ఇంకా అది అస్సలు ఈ వీడియో నేను తీసి దాదాపు వన్ వీక్ అయిపోయిందండి. ఇప్పుడు నేను ఇది చెప్పేది వాయిస్ ఓవర్ ఇచ్చేది సాటర్డే, అంటే నేను సండే రోజు తీసిన వీడియోకి సాటర్డే వాయిస్ ఓవర్ ఇస్తున్నా. అంటే దాదాపు వన్ వీక్ వన్ వీక్ నేను అసలు ఏ వీడియో తీయలేదు, ఏ లాంగ్ వీడియో నేను తీయలేదు, ఏ లాంగ్ వీడియోకి నేను వాయిస్ ఓవర్ ఇవ్వలేదు, అసలు నేను అసలు వీడియోసే తీయలేదు. సో ఇది కూడా ఇక మంచిర్యాల వెళ్ళినాం కదా, అందులో మా పాప కొంచెం యాక్టివ్గా ఉంది కదా అనేసి ఈ వీడియో తీశాను. తర్వాత నుంచి మా పాప కొంచెం చాలా డ ఇట్లా డల్ అయిపోయిందండి. సో ఇంకా మా పాప డల్ అయిపోయేసరికి నాకు వీడియో కాదు కదా, నాకు అసలు ఏది గుర్తురాదు. సో అందుకే నేను ఏ వీడియోలు తీయలేదండి. మా పాప ఫస్ట్ హెల్తీగా అయిన తర్వాతనే ఏదైనా కానీ వీడియో కానీ యూట్యూబ్ కానీ ఏదైనా కానివ్వండి. సో అందుకనేసే నేను ఇంకా ఏ వీడియోలు తీయలేదండి. పాతవి ఉన్న వీడియోలనే షార్ట్ లాగా పెట్టేశాను. సో ఇక్కడ మా డాడీ ఏమో పట్టుకుని నిలబడ్డారు, మా పాప ఏమో అవి అక్కడ డోర్స్ ఉన్నాయి కదండి, అవి ఆటోమేటిక్ క్లోజ్ ఓపెన్ అయితే, అంటే సెన్సార్ అనుకుంటా, మనము ఇట్లా వస్తేనే అవి ఓపెన్ అవుతాయి, లేకపోతే క్లోజ్ అవుతాయి. సో ఇంకా ఆమెకు అదో ఆట మా పాపకు. సో నేను చూసారా అట్లా అట్లా మా పాప యాక్టివ్గా హ్యాపీగా ఉంటే నాకు నేను ఎంతైనా వర్క్ చేసుకోగలుగుతానండి. కానీ మా పాప కొంచెం డల్ అయిందనుకోండి, అసలు నాతోటి ఏ వర్క్ కాదు, అసలు నేను ఏది చేయలేనండి. నా మనసులో మనసు ఉండదు, అసలు చాలా బాధేస్తుంది అసలు నేనైతే.
నే మా ఫ్రెండ్స్ అయితే అంటారు, నువ్వే పేషెంట్ లాగా అయిపోయినవి ఏంది అనేసి అంటారు. సో ఇక్కడ మీకు ఇంకొకటి చెప్పాలండి. సో ఇంకా మా డాడీ వచ్చిర్రు కదా, సో మా డాడీని ఇంటికి తీసుకెళ్తున్నాను నేను. సో అంటే మా డాడీ ఉండేది వేరే ఊర్లో, నేను ఉండేది వేరే ఊర్లో. సో ఇంకా మా డాడీ మా డాడీని నా పక్కన కూర్చోబెట్టేసుకొని నేను డ్రైవింగ్ చేస్తూ ఉంటే నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. సీరియస్లీ చాలా హ్యాపీ అనిపించింది మా డాడీని అలా కూర్చోబెట్టేసుకొని తీసుకెళ్ళడం అంటే. మా డాడీ వచ్చారు, కార్ తీసుకున్నప్పుడు వచ్చారు, కానీ అప్పుడు నేను డ్రైవింగ్ చేయలేదు, డ్రైవర్ ఉండే. ఎందుకంటే కొత్త కార్ని మనం డ్రైవ్ చేయొద్దు అనేసి అంటారు కదా, సో అందుకనేసి నేను డ్రైవ్ చేయలేదు. మా అతను ఎవరో డ్రైవరు చేసిండు, డ్రైవరు డ్రైవింగ్ చేసిండు. సో వన్ వన్ డే అంతే, వన్ డే పెట్టిన నేను డ్రైవర్ని. తర్వాత మళ్ళీ ఇంకా నేనే డ్రైవ్ చేసుకున్నాను. సో ఇంకా ఇప్పుడు మళ్ళీ ఫస్ట్ టైం మా డాడీ ఇంకా నా డ్రైవింగ్లో కూర్చోవడం. అంటే నిన్న కార్ తీసుకున్న తెల్లారి మా డాడీని బస్ స్టాండ్లో డ్రాప్ చేయడానికి అనేసి తీసుకెళ్ళిన. సో అప్పుడు కొత్త కొత్త కదా, సో అప్పుడు అంత పెద్దగా ఇది కాలేదు అంత. ఇప్పుడు ఇంకా మా డాడీని హైవే మీద తీసుకెళ్తా ఉంటే ఆ ఫీలే వేరండి నిజంగా. నేను ఇంత డ్రైవ్ చేస్తున్నా కూడా మా డాడీ ఇటు చూడు అటు చూడు ఎట్లా పో అట్లా పో అనేసి మా డాడీ డైరెక్షన్స్ ఇస్తూనే ఉన్నారు. సో అంతే కదండి, మనల్ని ప్రేమించే వాళ్ళు మనల్ని చాలా అది ఇలా చేయి అలా చేయి, ఎందుకంటే మనకి ఏదన్నా మిస్టేక్ అయితే మళ్ళీ మనకే కదా ప్రాబ్లం. సో అందుకనేసి చెప్తూ ఉంటారు. సో నేను కూడా సరే డాడీ సరే డాడీ అనేసి అంటాను. సో ఇక్కడ ఏంటి డిస్కషన్ నడుస్తుందంటే మాకు సెల్ఫీ వీడియో తీసుకోవాలి అనేసి మా పాపకు చెప్తున్నా. సో మా పాపకు తీయొస్తలేదు అది సెల్ఫీ వీడియో. సో అందుకనేసి సెల్ఫీ స్టిక్ పెట్టి ఇగో గిట్ల చేయాలి, ఇది ఇట్లా చేయాలి అనేసి చెప్తున్నాను. సో ఇక్కడ నేను ఆగాను కదండి. సో ఇక్కడ నేను ఎందుకు ఆగానంటే ఇక్కడ నేను ఫాస్ట్ ట్రాక్ చేపిస్తున్నాను. సో ఇక్కడ టోల్ ప్లాజా అన్నట్టు, టోల్ ప్లాజా దగ్గర నేను ఫాస్ట్ ట్రాక్ చేపిస్తున్నాను. సో కార్ తీసుకుని ఫైవ్ మంత్స్ అయింది కానీ నేను ఫాస్ట్ ట్రాక్ చేయలేదండి. అంటే మనకు దేనికైనా కలిసి రావాలి అంటారు కదా, సో అలా నేను ఎన్నోసార్లు వెళ్ళాను. నేను మొన్న షాపింగ్కి కూడా వెళ్ళాను, అంతకుముందు కూడా వెళ్ళాను నేను. కానీ నాకు అక్కడ ఆగేదాన్ని, నేను టోల్ దగ్గర ఆగుతుంటేను కానీ అక్కడ మా నాకు ఇది కావాలి అంటే మన ఫాస్ట్ ట్రాక్ చేయించుకోవాలి అనేసి అంటే వాళ్ళు ఏదో ఒక సాకు చెప్తుండే అండి. ఇప్పుడు వాళ్ళు లేరు, అది కాదు ఇది కాదు అనేసి చెప్తుండే. సో అలా నాకు ఫైవ్ మంత్స్ డిలే అయిపోయింది. ఇంకా తర్వాత ఇంకా ఇక ఈరోజు నాకు అది కుదిరిందండి. సో టోల్ ప్లాజా అంటే ఇదే. సో మా సైడు మా దగ్గర ఉన్నటువంటిది. సో ఇంకా ఇది టోల్ టోల్ ప్లాజా అండి. సో ఇంకా మాకు అయిపోయింది, ఫాస్ట్ట్యాగ్ చేయించాను. సో ఇప్పుడు ఫాస్ట్ట్యాగ్ చేయించాను కాబట్టి కొంచెం పర్లేదు, డబ్బులు తక్కువ పడతాయి. లేకపోతే మనం క్యాష్ ఇస్తే మాత్రం డబ్బులు ఎక్కువనే అవుతాయండి. సో ఇప్పుడు ఇక కొత్తది వచ్చిందట కదండి, అది మన త్రీ థౌజండ్ కడితే అది ఎలాగో. సో అది చేయించాలి నేను ఇప్పుడు చేపిస్తాను నేను, అది చేయించాలి. అది చేపిస్తే మనకు ఇక ఎన్నిసార్లు టూ హండ్రెడ్ టైమ్స్ మనకు ఫ్రీ ఉన్నట్టుగానే వస్తుందట. సో అందుకనేసి ఇంకా నేను ఒక ఇది చేయించాలి ఫాస్ట్ట్యాగ్ త్రీ థౌజండ్ది. సో అది చేయించాలి, ఇక మెల్లగా చేపిస్తాను నేను అది. సో ఇంకా ఇక్కడ టోల్ దగ్గర నుంచి మళ్ళీ ఇంకా ఇంటికి బయలుదేరామండి. సో ఇంకా ఇట్లా హైవే మీద వెళ్తూ ఉంటే వర్షం పడుతుందండి. సీరియస్లీ మెల్లమెల్లగా వర్షము, సన్నగా చినుకులు అలా పడుతూ ఉంది. ఇంకా మా డాడీ ఏమో అవి ఇవి చెప్తున్నారు. సో ఇంకా మా డాడీ నేను ముచ్చట్లు పెట్టుకుంటా ఇంకా డ్రైవ్ చేస్తున్నాము. సో నేను మా డాడీ మా తమ్ముడు మేము ముగ్గురం కలిసామంటే అసలు మేము ముచ్చట్లు ఒడవనే ఒడవేయండి. మా అన్ని ముచ్చట్లు ఉంటే అసలు ఎక్కడ ముచ్చట్లు ఎట్లా వస్తాయో ఏమో తెలియదు అప్పుడు. కానీ జనరల్గా నేను వేరే వాళ్ళ ముందు నేను అంత పెద్దగా ఏం మాట్లాడా, ఏదో నవ్వుకుంటూ అట్లా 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 డైలాగ్స్ వేసేస్తామేమో కానీ బాగా ముచ్చట్లు పెట్టుకొని డీప్గా ముచ్చట్లు పెట్టుకున్నాడు అంటే మా తమ్ముడు, మా డాడీ, నేను ముగ్గురం కలిసామంటే మా ముచ్చట్లు అసలు అవి ఒడవనే ఒడవేయండి అంటుంటే ముచ్చట్లు. సో ఇంకా ఇంటికి వచ్చేసాము. తర్వాత ఇంకా నేను ఫ్రెష్ అయ్యానండి. మా డాడీ ఇంకా ఫ్రెష్గా అమ్మంటే కాసేపు అయిన తర్వాత ఫ్రెష్ అవుతా అన్నారు. సో ఇంకా మా పాపకి ఏమో చూపిస్తున్నారు లెక్కలు అవి ఇవి ఏదో మా పాప చేసింది, ఆ లెక్కలని మా డాడీ చూస్తున్నారు. సో ఇదేనండి నా వీడియో. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని subscribe చేసుకోండి. సో ఎప్పుడైనా నా వీడియోస్ బాగుంటున్నాయా బాగాలేవు అనేది కమెంట్ చేయండి. ఇంకా నా నుండి మీకు ఎటువంటి వీడియోస్ కావాలి అనేది కూడా మీరు కమెంట్ చేయండి. నేను మీకు అటువంటి వీడియోస్ ఇవ్వడానికి ట్రై చేస్తాను నేను. సో ఇంకా ఇది ఇలా ఇప్పుడు మేము వచ్చిన తర్వాత ఫుల్ టైర్డ్ అయిపోయానండి నేను. ఇంకా వంట చేసుకొని తినాలి, కానీ ఇక తప్పదు కదండి. టైర్డ్ అయినా ఏమైనా ఏదైనా మనకు మనం వంట చేసుకోవాల్సిందే తప్పదు. ఇంకా వంట చేసుకొని మా పాపకు మా డాడీకి పెట్టేసి నేను కూడా తిన తినేసి తినేసామండి. సో బాయ్ అండి, బాయ్.